కేటీఆర్ ఏమంటున్నారంటే మోసం చేసిన సర్కార్ను గల్లా పట్టి అడగాలి, ఐక్యంగా ఉండండి, ప్రభుత్వాన్ని నిలదీయండి, ట్రిపుల్ ఆర్ బాధిత రైతులకు అండగా ఉంటాం, చట్టసభలో నిలదీస్తాం, కోర్టులో కొట్లాడతాం, న్యాయం కోసం స్థానిక సంస్థల ఎన్నికలను బహిష్కరించండి, ప్రియాంకతో మాట ఇప్పించి తప్పడం దుర్మార్గం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం, గోడు వెలబోసుకున్న నాలుగు వందల మంది భూ బాధితులు అంటూ కాంగ్రెస్ పార్టీ నమ్మి ఓటేసిన పేద రైతుల భూములను గుంజుకుంటూ నోటికాడి బుక్కను ఎత్తగొడుతున్నది, అధికార నేతల కోసం బక్క రైతులను అరిగోస పెడుతున్నది, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చవద్దని ఎన్నిసార్లు కోరినా పెడచెవిన పెడుతుంది, ఎకరాకు ఇరవై ఆరు లక్షల పరిహారం ఇస్తామని చెప్పి ఆరు లక్షలకు కుదించింది అంటూ మన దగ్గర ఒక అన్నున్నాడు, నిన్న కేటీఆర్ దగ్గర పోతున్నామని కూడా చెప్పిండు. ఆ అన్నను ఒకసారి అడుగుదాం. అయినా ఏమన్నాడు అంటే మాకు కేటీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చాడు, మేము వెళ్ళి మా బాధ చెప్పుకోవడానికి వెళ్తున్నాం అన్నా అన్నాడు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఆయనతో. ఇచ్చిండా లేదా, ఇస్తే ఆ రైతులు మాట్లాడితే మరి ఏమి ఇచ్చిండు, ఏం చెప్పిండు, ఏం అభయం ఇచ్చిండు. హలో అన్న, నమస్తే అన్న, మీ వార్త వచ్చింది నమస్తే తెలంగాణలో, లైవ్లో ఉన్నా ఇప్పుడు నేను, రాష్ట్రంలో ప్రజలు చూస్తూ ఉన్నారు, రైతులు కూడా.
అన్న నమస్తే అన్న. అన్న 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 కలిసినామన్నా.
కలిసిరా కేటీఆర్ని? ఏం చెప్పిండు చెప్పురి.
కేటీఆర్ గారు రైతులందరూ ఐక్యంగా పోరాడాలన్నారన్న. అది కావాలని చేసిన అలైన్మెంట్ ఉన్నట్టుంది. అక్కడ రైతులు చిన్న సన్నకారు రైతులు ఉన్నారు కాబట్టి మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటుంది. అక్కడ ఉన్న లీగల్ టీమ్ ని కూడా వీలైనంత వరకు రైతులకు న్యాయం జరిగే విధంగానే చర్యలు తీసుకుంటామన్నాడు.
ఓకే, అయితే ప్రియాంక గాంధీతో మాట ఇప్పించి మరి తప్పుతున్నారు, దుర్మార్గం అని అంటూ అన్నాడు కదా.
అభివృద్ధి
ప్రియాంక గాంధీ ఏ రోజు ఎప్పుడు ఏమైనా ఈ మాట మాట ఇచ్చింది చెప్పండి ఒకసారి ప్రజలకి.
భువనగిరి ఎలక్షన్స్ అప్పుడు అక్కడ భువనగిరిలో చెప్పించారు కదా, అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న అలైన్మెంట్ ఏదైతే తీసిరో ఇది చాలా తక్కువలో తీసినారు. దీన్ని అరవై కిలోమీటర్ల పై భాగాన రావాలి, మా గవర్నమెంట్ వచ్చినాక మేము అరవై కిలోమీటర్లు తీస్తామని చెప్పిన వెంకటరెడ్డి గారు రీసెంట్ గా మా పుట్టపాక రైతులు వెళ్ళినప్పుడు అయ్యేది.
అన్న మీ పేరు ఫస్ట్, మీ పేరు మీ పేరు మీ ఊరు పేరు చెప్పే.
నా నా పేరు సురేష్ కుమార్ అన్న, పుట్టపాక.
సురేష్ భాయ్. ఓకే సురేష్ భాయ్, అయితే పుట్టపాకనా మీ ఊరు?
అవునన్న, పుట్టపాక,
పుట్టపాక మండలం ఏమొస్తుంది?
నారాయణపూర్ మండలం అన్న, సంస్థ నారాయణపూర్.
అచ్చా, నారాయణపూర్ మండలం. ఓకే, నారాయణపూర్ మండలం. చెప్పండి,
అదే ఆయన
ఎన్ని కిలోమీటర్లు ఉంది అది యాక్చువల్గా అక్కడ?
ఇక్కడ వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది మధ్యలోనే ఉంటది అన్న.
అంటే అవుటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ మీరు చెప్పేది
అవుటర్ రింగ్ రోడ్ నుంచి త్రిబుల్ ఆర్ వరకు.
ట్వంటీ నైన్ కిలోమీటర్స్ ఉంది మీది పుట్టపాక. ఓకే, అయితే వేరే చోట్ల వేరే చోట్ల ఎంత పోతుందని ఐడియా ఉంది?
అయితే
నాకు తెలిసిన కాడికి యాభై అరవై కిలోమీటర్లు ఉంటుందని విన్నా నేను, నిజమా?
అవునన్న, శాస్త్రీయంగా వాస్తవంగా అక్కడ వేరే ఇప్పుడు మనం తీసుకున్న ఇంతకుముందు పాత అలైన్మెంట్ వీళ్ళు తీసుకున్నారు కదా, అక్కడ తీసుకున్న కాడ నలభై ఐదు నుంచి యాభై అరవై కిలోమీటర్ల వ్యాసార్థంతో కూడా వచ్చింది.
ఓకే,
ఇక్కడికి వచ్చే వరకల్లా చౌటుప్పల్లో దివీస్ కంపెనీ భూములు, ఇక్కడ అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారి అనుచరుల భూములు నలభై కిలోమీటర్లు తీస్తే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ రిలేషన్ భూములు ఉన్నాయని చెప్పేసి ఇరవై ఐదు కిలోమీటర్ ఇరవై ఎనిమిది కిలోమీటర్లకు కుదించడం జరిగింది.
ఆహా,
ఇరవై ఎనిమిది కిలోమీటర్లకు కుదించినా కూడా దివీస్ వాళ్ళ భూములు కాపాడలేకపోతుంది, అక్కడ వాళ్ళ బినామీ అనుచరుల భూములు కాపాడలేకపోతున్నది. దాన్ని ఇంకా రైతుల లోపలికి వెళ్ళాల, అసలు ఊర్లను విడదీస్తున్నాడు. ఒక ఆమ్లెట్ ఏమో రింగ్ ఈ త్రిబుల్ ఆర్ ఇన్నర్లకు వస్తుంది, మిగతా ఊరు మొత్తం ఏమో త్రిబుల్ ఆర్ అవుటర్కి వెళ్ళిపోతుంది.
అవునా?
ఊర్లు ఊర్లు విడిపోతున్నాయి ఇక్కడ.
అచ్చా, ఊర్లను కూడా విడగొడుతుర్రు.
అయితే ఒకటి ఇప్పుడు వేరే చోట ఇప్పుడు మీ నుంచి అంటే చౌటుప్పల్ నుంచి ఇంకా ముందుకెళ్ళినా ఇటు వచ్చినా ఇప్పుడు మెదక్కు ఇటు పక్క నిజామాబాద్ సారీ నిజామాబాద్ అంటే మెదక్కు సంగారెడ్డి ప్లస్ ఇంకా రంగారెడ్డి ఈ జిల్లాలకి వెళ్తున్న చోట అరవై కిలోమీటర్లు ఉందంట కదా అక్కడ రింగ్ రోడ్.
ఉన్నదన్న వాస్తవం. అదే వ్యాసార్థంతో తీయమని అడుగుతున్నాం ఇక్కడ రైతులను కూడా. ఇక్కడ ఉన్న చిన్న సన్నకారు రైతులు మీరు మెయిన్ ప్రాజెక్ట్ ఏంటంటే దివీస్ కంపెనీని కాపాడుతందుకు వీళ్ళ భూములు కాపాడుకోవడానికేనా?
ఇక్కడ మాత్రమే ఇట్లా ఒత్తుకొచ్చింది అన్నట్టు ఇట్లా ఇరవైకి.
అవునన్నా.
ఓకే, అది అసలు ముచ్చట. ఇప్పుడు అంతటా ఉన్నటువంటి వ్యాసార్థం అంటే ఎంత అయితే ఉండాలో రేడియస్ అంత లేదన్నట్టు ఇక్కడ.
అవునన్న లేదు.
ఓకే, నేను కూడా వచ్చిన అక్కడికి మొన్న నేను వచ్చినా అక్కడ రైతులను కలిసినా మాట్లాడినా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఇరవై తొమ్మిది ముప్పై కిలోమీటర్ల కానీ వేస్తూ ఉన్నారు. సో దీనివల్ల మా భూములని కోల్పోతున్నాం, అందులో దివీస్ అనే ఒక కంపెనీ కోసం అని చెప్తున్నారు. ఇంకోటి ఏదో గోల్డెన్ ఫారెస్ట్ ఉందట కాడ
అవునన్న, దివీస్ కంపెనీ అనుకోని గోల్డెన్ ఫారెస్ట్ కూడా మూడు వేల ఎకరాలు ఉంటుంది అన్న.
మూడు వేల ఎకరాలు, దాంట్లోకి వెళ్ళి పోతుందా? పోతలే.
దా దాంట్లోకి వెళ్ళి పోతలేదు. ఇప్పుడు దివీస్ కంపెనీ వాళ్ళు ఆక్రమించుకుందామని ప్రయత్నాలు చేస్తున్నారు.
ఏ పోదు పోదు, గోల్డెన్ ఫారెస్ట్ పోదు, దివీస్ పోదు, ఏది పోదు, మన పేదల భూములు పోవాలి అంతే.
దానికి ఆ అంతే. వాళ్ళ కాన్సెప్ట్ ఏంది, ఎంతసేపు ఉన్న ఏ మంత్రి కాడికి పోయినా కూడా మంత్రి ఏమంటాడు, అయ్యేది పోయేది లేదు అంటాడు. మరి నిన్న రివ్యూ మీటింగ్ పెట్టుకొని వేగవంతం చేయాలి, భూసేకరణ వేగవంతం చేయాలి అని చెప్పేసి ప్రతిపాదనలు చేస్తున్నారు.
ఒక రైతు ఆడ జెండాలు వాతిపోయారు కదా, ఆ జెండా చూపించి ఇట్లా దుఃఖం వస్తుంది ఆయనకు అది చూస్తే, నా భూమి పోతుందన్న ఇగో ఈ జెండా వాతిపోయారని. ఏది మన ఎర్ర ఇట్లా కట్టిరు కదా రిబ్బన్లది అలైన్మెంట్ మార్క్స్ చేసిరు కదా అక్కడక్కడ
అవును, అక్కడ సైడ్ కట్టిరా, ఫస్ట్ ఫస్ట్ అలైన్మెంట్ కట్టిరంట.
మార్కింగ్, అవి ఆడ భూ ఉన్నదే ఒక దగ్గర, అది చూపించి ఆయన ఇట్లా దుఃఖం వస్తుంది ఆయనకు, అరే నా భూమి అంతా ఉన్న కాడికి ఇళ్ళనే పోతుంది సార్, నేను ఎట్లా బతకాలంటుండు.
అదే నా వాస్తవ పరిస్థితి. నిన్న కూడా మేము కేటీఆర్ గారు కలిసినప్పుడు కూడా కేటీఆర్ కేటీఆర్ గారి దగ్గర ఇక్కడ చౌటుప్పల్ నుంచి నారాయణపురం, మర్రిగూడెం, నాంపల్లి ఇక్కడ ఈ అలైన్మెంట్ తక్కువ అలైన్మెంట్ తీసుకొని ఎవరైతే ఇప్పుడు మేడిచంద్రపురం ఇక్కడ విలేజ్ ఉందన్న, అక్కడ సైడ్ కానీ గట్టుపల్లి సైడ్ కానీ ఇక్కడ సైడ్ కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ ముఖ్యమంత్రి గారి బినామీలే అనుచరుల భూములు ఇక్కడ ఒక దగ్గర నూట డెబ్బై ఎకరాలు, ఇంకో దగ్గర రెండు వందల ఎకరాలు, ఇంకో దగ్గర రెండు వందల ఎకరాలతో పాటు ఈ దివీస్ కంపెనీ కాబడుతుంది.
ఎంతమంది రైతులు వచ్చారు, ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చారు?
ఇది చుట్టూ వ్యాసార్థం వచ్చిన ఏదైతే ఇప్పుడు వేరే వేరే దగ్గర నలభై కిలోమీటర్, యాభై కిలోమీటర్, అరవై కిలోమీటర్ తీసుకురు కదా, అదే ప్రతిపాదన చేస్తే ఇక్కడ మాకు మా ఊరు నుంచి ఇంకా పన్నెండు కిలోమీటర్ల అవతలకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళే వరకల్లా ఆ రేవంత్ రెడ్డి గారి సోదరుని అత్తగారు ఊరు అదే ఊరు, అక్కడ వాళ్ళ చుట్టాల చుట్టాల భూములు పోతున్నాయని అక్కడనే రీసెంట్ గా వాళ్ళు.
అవతలకి వెళ్ళాలి. ఓహో, ఏ మరి ఎవరన్నా అత్తగారు అంటే తమ్మునోళ్ళు అత్తగారైనా అన్నోళ్ళు అత్తగారైనా ఈయన కూడా అత్తగారు అవుతారు కదా, అత్తగారు భూముల్ని ఖరాబ్ చేస్తాడు ఎవరన్నా?
అవునన్న, అది చుట్టూ వేసారు. ఇప్పుడు ప్రజాపాలన ప్రజాపాలన
చెప్తున్నా కదా, అలా ఎందుకు ఖరాబ్ చేస్తాడు, మనవి ఖరాబ్ చేస్తాడు. ఇప్పుడు మీరు అంతా బీఆర్ఎస్ వల్ల లేకపోతే నిజంగా రైతులా? మీరు కేటీఆర్ దగ్గరికి ఎందుకు పోయారు మరి?
అందరు వేరేనా, అఖిలపక్షం వేరు,
అదే అదే అఖిలపక్షం. ఓకే, అంటే రైతులే పోయారు కదా, పార్టీలు కాదు కదా.
అఖిలపక్షం వేరు, రైతులే లేదు లేదు రైతులే వేరు, రైతులే మాట్లాడారు. నిన్న మాట్లాడిన వాళ్ళు కూడా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
అదే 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 అంటే పార్టీతో సంబంధం ఏంది, రైతులే కదా.
అంటే వాళ్ళు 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 ఒక పార్టీ వ్యక్తే కానీ రైతు అన్న భూమి పోయే రైతులే మాట్లాడారు, భూమి మీద రైతులకే మాట్లా మాట్లాడారు.
అదే అదే ఎందుకు కేటీఆర్ని ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే ఆయన దగ్గరికి ఎందుకు పోయారు అంటే?
అన్న కేటీఆర్ గారి కాడికి పోయింది మేము నిన్న. అంత ముందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని కలిసినాం, ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని కలిసినాం.
అచ్చా పోయినరా, ఓకే.
మన మన ప్రొఫెసర్ గారు ఉన్నారు కానీ కోదండరామ్ సార్ని కోదండరామ్ సార్ని కలిసిర్రు, కిషన్ రెడ్డి గారిని కలిసిర్రు. అంటే ఏ విధంగా అయితే వెళ్తే ఎవరి ద్వారా ఏమన్నా అవుతుందేమో ఆశ అంతే.
అవుతుందేమో అని ఆశ నిజంగా, ఏదో ఎవరన్నా హెల్ప్ చేస్తారేమో అని.
ఆ ఇక్కడ చుట్టూ వ్యాసార్థం అంతటా శాస్త్రీయంగా లేదు కదా. ఆ శాస్త్రీయంగా ఇప్పుడు కోదండరామ్ దగ్గర గారికి వెళ్ళడం వల్ల రైతులు కూడా ఒక ఆలోచన ఏంటంటే ఈయన ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటారు, ఏమన్నా ఇక్కడ చెప్పగలుగుతాడేమో.
ముఖ్యమంత్రి డైరెక్ట్ చెప్పగలుగుతాడేమో అని ఆశ.
చుట్టూ వ్యాసార్థం తక్కువ వచ్చింది ఇక్కడ. ఇక్కడ చౌటుప్పల్ కానీ నారాయణపురం మండలం కానీ మరిగూడ మండలం ఈ మండలాల్లో ఇక్కడ లొంట అయ్యింది, మిగతా వ్యాసార్థం ఏమో యాభై అరవై కిలోమీటర్లు వచ్చింది ఎందుకని తెలుసుకుంటే అది వాళ్ళకి చెప్పడానికి వెళ్ళారు కానీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నారన్నా.
అక్కడ దూరం వచ్చింది కదా. ఓకే,
అంతకుముందు కూనంనేని సాంబశివరావు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కానీ ఖమ్మం సైడ్, ఆయన కూడా కలిసి అందరినీ కలుస్తూనే ఉన్నారు రైతులు.
అవును అవును, అవకాశం ఉన్న వాళ్ళందరినీ కలిసి అలా గోడు చెప్పుకుంటున్నారు.
వినతి పత్రం ఇచ్చి వాళ్ళ గోడు చెప్పుకుంటున్నారు.
అదే అదే కేటీఆర్ అయితే గల్లబట్టి అడగాలంటుడు కదా మాట తప్పిన సర్కారును.
ఆ ఖచ్చితంగా ఈడ అలైన్మెంట్ ఏదైతే మార్పు చేసిందో శాస్త్రీయంగా జరగలేదు. శాస్త్రీయంగా జరగడానికి ఏ విధంగా అయితే చర్యలు తీసుకోవాలో మన ప్రయత్నాలు మనం చేయాలి. రైతులందరూ కలిసికట్టుగా పనిచేయండి. మనం కూడా అడుగుదాం, అవసరమైతే న్యాయస్థానం నుంచి కూడా అడుగుదాం. మనం రోడ్డు వద్దంటలేము,
అదే కోర్టులో కూడా కొట్లాడదాం అంటుండు, అదే కోర్టులో కూడా కొట్లాడదాం,
అభివృద్ధిని వద్దంటలేము. కానీ అశాస్త్రీయంగా జరిగిన దాన్ని ఎందుకు జరిగిందో చెప్పాలి కదా,
అది చెప్పాలి. ప్లస్ ఎవని భూములు కాపాడడానికి, ఎవని ఓనికి సద్దులు మోయడానికి చేస్తున్నారు అనేది తెలవాలి కదా.
వాస్తవంగా ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో రైతుకు రైతు పాలన అన్నారు కానీ రైతుకు వీళ్ళు చేసింది ఏం లేదు. సకాలంలో రుణమాఫీ చేసింది లేదు, సకాలంలో రైతు బంధు కానీ మనకు బ్యాంకులలో రుణాలు ఉంటే ఒక రేషన్ కార్డులో ముగ్గురు రైతులు ఉంటే రేషన్ కార్డు ప్రాతిపదికన తీసుకున్నారు కానీ రైతు ప్రాతిపదికన తీసుకోవాలి కదా. రైతు పట్ట పాస్బుక్ ఉంటేనే కదా.
అదొక పెద్ద సబ్జెక్టు. నేనైతే ఒక సంవత్సరం మాట్లాడి ఉంటా ఓన్లీ ఈ రైతు రుణమాఫీ మీదనే. రేషన్ కార్డు మీద పెడితే ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులు ఉంటే ఒకటే కార్డు ఉంటుంది ఎట్లయినా. భార్యకు భర్త కలిపితే రెండు లక్షలు దాటదా? ఈ సిగ్గులేని వాళ్ళకి తెలియకనా, తెలిసా, కావాలనా? మీది మీదున్న పైసలు కట్టుకోమని కూడా చెప్పారు దొంగలు. అదైతే పెద్ద సబ్జెక్ట్, నేను రోజు మాట్లాడుతుంటది నాకు మొన్న.
అవునన్న, వాస్తవం అన్నది. కట్టి కూడా రైతులు చాలా ఇబ్బంది పట్టిన వాళ్ళు ఉన్నారు.
ఏ పైనున్న పైసలు మస్తు కట్టిరు, కట్టిన పైసలకు కూడా ఇదివరకు దిక్కు దివానం లేదు.
కట్టిర్రు. వాటికి ఇప్పుడు మొత్తమే లేదన్న, వాటికి ఇప్పుడు చేసింది లేదు. ఈ రోజు ఆ చిన్న సన్నకారు రైతుల దగ్గరికి వచ్చి నువ్వు చేసింది ఏం లేదు వాళ్ళకు. ఆ పైగా ఇప్పుడు వాళ్ళ భూములు గుంజుకుంటున్నావు. భూములు కూడా అభివృద్ధి గురించి ప్రజా ప్రయోజనాల గురించి నువ్వు తీసుకుంటున్నావు, మార్కెట్ వాల్యూ ఇస్తున్నావు అని చెప్తే ప్రజలు ఎవరైనా కూడా అంతటా అదే తీసిరు కదా, ఇక్కడ కూడా అదే తీసిరు అన్నారు, నమ్ముతారు.
ఇప్పుడు నమ్ముతారు. ఒకవేళ మీ ఏరియాలో దివీస్ కంపెనీ కనుక పోతే, అక్కడ వాళ్ళ భూములు కనుక పోతే, లేదా నిజంగానే పెద్దల భూములు అంటే యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా పోతే మనకేమనిపిస్తుంది అంటే నిజంగానే నమ్మకం అందరికీ తీసుకుంటారు అని చెప్పి చిన్నోడు ఊకుంటాడు.
అన్నా
కానీ ఏమైంది, నేను మొన్న వస్తే కొన్ని వందల మంది రైతుల్ని కలిసిన వాళ్ళంతా రెండు ఎకరాలు మూడు ఎకరాలే.
అవునన్నా.
నేను అందరి దగ్గర అడుగుతా ఉంటే వాళ్ళు చెప్తా ఉంటే నాకు అనిపించింది, ఒక్క రైతన్న నా దగ్గర ఇరవై ఎకరాలు ఉంది సార్, నాది పోతుంది నాలుగు ఎకరాలు, నువ్వు రాలేడు. పెద్ద పెద్ద రైతు లేడు కాడ, ఒక్క పెద్ద రైతు లేడు.
అవును
నేను అనేది అనేది అది అట్లా.
లేరన్నా, ఎంత తీసినా కూడా నాలుగు రెండు మూడు ఒకటి చిన్న చిన్న సన్నకారు రైతులే.
అదే చిన్న చిన్నోళ్ళే, ఉన్న భూమి పోతే రోడ్డు మీద వాడేటోళ్ళే.
ఆ, మొత్తం పంటలు ఉన్నాయన్న, సారవంతమైన భూములే ఇది.
అరే బ్రహ్మాండమైన భూమి, డ్రై భూమి, డ్రై డ్రై ఏరియా అని రాసిరట, ఆ డ్రై ల్యాండ్స్ అని.
సాగు ఆ, ఆ, సాగు సాగుకు పనికిరాని భూములు ఉంటేనన్నా వేరన్నా, సాగు చేస్తున్న భూములు ఇవి.
నేను చూసిన పత్తి అన్న పచ్చటి పొలాలు ఉన్నాయి, పత్తి ఉంది, వరి పొలం ఉంది.
ఆ,
నేను చూసిన, నా మన ఛానల్లో ఉంటుంది Leader Tv లో, మీరు చూడండి. ఇంకా బ్రహ్మాండమైనటువంటి పొలంలో నేను దిగిన ఎండ్లకు ఆ బురదలకు దిగి మరీ కావాలని వరి పొలంలోకి వెళ్ళి నిలబడి మాట్లాడాను.
అన్న
ఎందుకంటే ఇది డ్రై ఏరియా అని మాట్లాడారు కదా, చూడుర్రి ఇది ఎట్లుంది చూడుర్రి.
అవునన్న, వాస్తవం వాస్తవం అది మొత్తం మంచి నేలలన్న.
ఆ పంట పొలంలో దిగి ఆ మహిళా రైతుతో మాట్లాడినా నేను, ఎందుకంటే అక్కడ తెలవాలి పబ్లిక్కి అలాంటి భూములను నాశనం పడుతున్న విషయం తెలవాలి.
అన్న
ఇప్పుడు ఏమన్నో గడ్డ మీదనో రోడ్డు మీదనో మాట్లాడితే ఏళ్ళకు పైసలు ఎక్కువ అని మాట్లాడుతున్నారని అంటారు. కాకపోతే నిజంగా రైతు పడుతున్న బాధ ఆ బురదల దిగి చూస్తే తెలుస్తుందని నేను కావాలని అందులోంచి తీసి చూపించిన. ఇగో ఇది పంట పండుతున్న పచ్చని పొలాలు అని చెప్పిన.
అవునన్న వాస్తవం. రైతులు కూడా అదే అనుకుంటారన్న. ఒకసారి యాక్చువల్లీ ఇప్పుడు మనం కూడా ఇక్కడ మీ రైతులందరూ వచ్చి ఇక్కడ ఒకసారి మా పొలాలు చూడండి, మా పరిస్థితి చూడండి, వాస్తవంగా సారవంతమైన నేలల సాగు.
నేను తీసుకొచ్చిన అన్న, నా దగ్గర ఫుటేజ్ ఉంది, నేను తీసుకొచ్చిన వీడియోలు నేను అవన్నీ కూడా షేర్ చేస్తాను అందరికీ.
ఆ,
సీఎంఓకు పెడతా, చీఫ్ మినిస్టర్ ఆఫీస్తో పాటు ఆ మినిస్టర్లకు ట్యాగ్ చేసి అందరికి చూపిస్తాను నేను. ఇగో మీ మీరు పడ్డ బాధ కూడా ఉంది, ఆ వీడియోస్ క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి అన్ని.
అన్న
అవన్నీ కలిపి డెఫినెట్గా నేను వాళ్ళకి షేర్ చేస్తా. అండ్ ఈ ప్రతిపక్షాలు కూడా మరి బీజేపీ బీఆర్ఎస్ ఏం చేస్తుందో నాకు అర్థమవుతలేదు. ఇట్లా స్టేట్మెంట్లు చూకుంటే కూడా నడవది. ఎట్టి పరిస్థితుల్లో రోడ్ ఎక్కాల్సిందే, ఆ రైతుల పక్షాన్ని నిలబడాల్సిందే.
నిన్న ఒక రైతన్న ఆ ఆఫీస్కి వచ్చినాడు. అయితే మోహన్ రెడ్డి అనే రైతు ఏంటంటే అతనికి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసి గవర్నమెంట్ ఆర్టీఓ గారు కానీ ఇక్కడ గాని కలెక్టర్ ఆఫీస్ లో కానీ సంతకాలు తీసుకున్నారు.
అవునా?
ఆ ఆ ఇరవై ఎనిమిది లక్షలకు మనోడు సంతకం పెట్టిండు. సరే పోతుంది, అభివృద్ధి గురించి పోతుంది కదా, మనం ఏం చేయలేము, మనం ఏ- మన వల్ల కా- ఆ, ఆరు ల- ఆరు లక్షలకు ఫైనల్ చేసి ఎనిమిది.
ఇప్పుడు అది ఆరు లక్షలకు కుదిచ్చిరట కదా. ఇగో ఈడ వార్త ఉంది, వార్త ఉంది. ఎకరాకి ఇరవై ఆరు లక్షల పరిహారం ఇస్తామని చెప్పి ఇప్పుడు ఆరు లక్షలకు కుదించిరట.
అవునన్నా,
గట్లట్లా ఎందుకట్లా?
ఆరు లక్షలు ఇస్తారంటే ఆరు లక్షలకు మళ్ళీ మిత్తి ఎనిమిది రెండు లక్షలు కలిపి ఎనిమిది లక్షలు ఫైనల్ అంటే ఇంకా.
అదే ఓడెక్కేదాకా ఓడమల్లన్నా, ఓడెక్కినాక బోడమల్లన్నా, అది కథ.
ఆ, అదే చెప్పిన రైతులు ఇట్లా మోసపోవద్దు, ఇట్లా సంతకాలు పెట్టించుకొని ఇట్లా లాస్ట్ నా పరిస్థితి ఇది చేసినారు, మీరు ఎవరు కూడా మోసపోవద్దు ఇట్లా అని చెప్పేసి ఆ రైతన్న చెప్పుకుంటే చేస్తున్నాను.
మంచిగా చెప్పిండు. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది రైతులను మేల్కుంటారు కదా, మళ్ళీ ఇబ్బంది పడరు కదా.
అవునన్న వాస్తవం.
Okay Suresh bhai, okay, thank you.
Thank you అన్న.
ఇది రైతుల గోసా, రైతుల బాధ చూడుర్రి. వాళ్ళ భూములు గుంజుకుంటారు, రేపు పొద్దుగాల ఎట్లా బతకాలి? వాళ్ళకి తెలిసింది వ్యవసాయమే కదా. వ్యవసాయం కాకుండా ఇంకేం చేయమంటారు చెప్పుర్రి. ఏం దందలు చేస్తారా, లేకపోతే ఇంకేమన్నా వ్యాపారాలు ఉంటాయా వాళ్ళ దగ్గర, ఏముంటాయని చెప్పండి.